తన నివాసమును బలపరుచుకొని తన ఇంటి వారి కొరకై న్యాయముగా లాభం సంపాదించుకోవాలా, అన్యాయంగా లాభం సంపాదించుకునే వానికి శ్రమ. దేవుడు ప్రతి దుష్టత్వాన్ని చూస్తాడు. హబక్కుకు ఏమన్నాడు? నీ కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కళంకమైనది కదా అని మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో మాట్లాడుతూ, దేవా నువ్వు చూడలేవు కదా, నువ్వు దుష్టత్వాన్ని చూడలేంత నిష్కలంకమైనది కదా, అందుకే నేను ఇంత మరి ఇంత వదిలేసావు ప్రభా అంటే, దేవుడు చూడలేడు అని అంటే ఆయన కళ్ళు మూసుకుంటున్నట్టు అర్థం కాదు. దేవుడు దాన్ని అఫెండ్ చేస్తాడు, ఒప్పుకోడు అని అర్థం. ఆయన reaction always to the sin. పాపం విషయంలో ఆయన రియాక్షన్ ఎప్పుడు ఒకటే, మనుషుల రియాక్షనే మారుతూ ఉంటుందని మనం నేర్చుకున్నాం. కొన్ని పాపాలు మనం కూడా చేయడానికి ముందు వెళ్ళిపోతాం, కొన్ని పాపాలకు మనం కూడా శోధించబడతాం, కొన్ని పాపాలని మనం గట్టిగా తృణీకరిస్తాం. అంటే పాపాన్ని బట్టి మన రియాక్షన్ ఉంటుంది, కానీ అది ఏ పాపమైనా కూడా దేవునికి ఒకే రియాక్షన్ ఉంటుంది, దాన్ని ఆయన ఖండిస్తాడంతే. కాబట్టి చూడలేంత కనుదృష్టి అంటే ఆయన కళ్ళు మూసుకొని ఉండడు, మరి ఆయన ఏం చేయకుండా ఉండడు, ఆయన చేస్తాడు దేవుడు ప్రతి కార్యాన్ని. అందుకని ప్రతిదీ కూడా బబులోను చేస్తున్న ప్రతి ఒక్క దుష్టత్వాన్ని దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు.